హాయ్ ఎవ్రీబడి, అందరికీ లాభాల వందనాలు. Janatha Mart, Janatha Mart, Janatha Mart, all fashions, womens and mens. Janata Mart factory sale, the bulk business, guarantee క్వాలిటీతో బెనిఫిట్స్ అండ్ ప్రాఫిట్స్. చూస్తారా? చూపించేయమంటారా? శాంపిల్స్ చూపించేస్తున్నాను. ఇవన్నీ rayon prints, linens, cottons, imports, exports, L XL, MXL అన్నీ అవైలబుల్గా దొరుకుతాయి. ఆఫరు చెప్పేస్తాను, ముందు ఐటెం చూద్దాం. ఇంకా ఐటెంలోకి వెళ్దామా? Unvaluable, feel the fashion. మన శంకర్ ప్రసాద్ గారు మాస్ జాతరలో ఈ డిజైన్స్ రాబోతున్నాయి.
అన్ని ఎన్ని డిజైన్స్ భలే ఉన్నాయా?
డిజైన్స్ మామూలుగా లేవు. ఇవన్నీ ఇంకా ఉన్నాయి ట్రెండింగ్. ఇవన్నీ శాంపిల్సే.
ఎన్ని అన్నీ తెప్పిస్తున్నారండి మీరు?
మేము బాంబే, వడోదరా, అన్ని అహ్మదాబాద్, అన్ని సిటీస్లో నుంచి మా ఫ్యాక్టరీలో తీసుకొచ్చి జనతా మార్ట్కి శాంపిల్స్కి మాత్రం ఇది. గోడౌన్స్ చాలా ఉన్నాయండి.
క్వాలిటీ భలే ఉందండి ఇది.
ఈ క్వాలిటీ మీరు ఇప్పుడు దాకా షోరూముల్లో డబల్ డబల్ రేట్ల మీద కొని ఉంటారు. ఇప్పుడు మనం బల్క్ బిజినెస్ ఆఫర్లో ఈ షర్టుని ఇస్తాం. క్వాలిటీ చూడండి మీరు ఒక్కసారి, ఎక్కడా కూడా ఎక్స్పోర్ట్ క్వాలిటీ.
చూసారా? బ్రాండెడ్ అంటే మనకి ఇక్కడ ఇది ఉంటుంది.
ఇది కూడా ఉంటుంది.
బాగుంది, ఐటమ్ బాగుందండి. ఓకే, రేట్స్ ఇవన్నీ ఎట్లా?
ఆఫర్స్లో మీకు చెబుతాను. మీకు ఇప్పుడు ముందు ఐటమ్స్ చూసుకోండి. బల్క్ బిజినెస్ ఆఫర్లో గ్యారంటీగా మీకు లాభాలు పంచడానికి, ఇది బిజినెస్ నేర్పడానికి కూడా స్కిల్ డెవలప్మెంట్ కింద పెడుతున్నాం. బండిల్ చూపిస్తున్నా చూడండి ఇది.
మొత్తం బాగుంది. మొత్తం ఫ్యాన్సీ కలర్స్ లాగా ఉన్నాయండి.
అన్ని ఫ్యాన్సీ కలర్సే. ఎక్కడ కూడా కళ్ళు మీరు స్టూడెంట్స్ కానీ యూత్ కానీ అట్రాక్ట్ అయ్యి ఎన్ని
ఇప్పుడు ఇవన్నీ బేల్ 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 కావాలన్నా ఇవ్వగలమా మనం?
బేల్ బేల్ ఎన్ని బేలు కావాలని ఇవ్వగలుగుతాం.